నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వీధి దీపాలపై పక్కాగా లెక్క, ప్రతి లైట్ వెలగాలి. అవసరమైన టెండర్లు పిలవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. తెరపైకి కొత్త ప్రాజెక్టులు, కృష్ణా బేసిన్లో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఉత్తర్వులు. బ్రిజేష్ ట్రిబ్యునల్ ఎదుట వాదనలు వినిపించనున్న రాష్ట్ర ప్రభుత్వం, ఆ దిశగా నీటిపారుదల శాఖ ముమ్మర కసరత్తు. కళాశాలల బంద్ విరమణ, సర్కార్తో చర్చలు సఫలం, వారంలో ఆరు వందలు కోట్లు, దీపావళిలోపు మరో ఆరు వందలు కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకారం. కొన్ని కీలక నిబంధనలపై స్టే, వక్ఫ్ చట్టాన్ని మొత్తంగా నిలువరించలేమన్న సుప్రీంకోర్టు, ఇవి మధ్యంతర ఉత్తర్వులేనని వెల్లడి, తుది విచారణలో పూర్తి వాదనలను వినిపించవచ్చని సూచన. రాష్ట్రవ్యాప్తంగా నేటి అర్ధరాత్రి నుంచి ప్రైవేటు ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లు తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రకటించింది. ఏనుగుల తరలింపు వ్యవహారంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ స్థాపించిన వంతరా సంస్థకు supreme court SIT clean chit ఇచ్చింది. క్రీడా వార్తలు. ఆసియా కప్ టి ఇరవై టోర్నీలో నిన్న భారత్కు మ్యాచ్ లేదు, కానీ వేరే మ్యాచ్ ఫలితంతో టీమిండియా గ్రూప్ ఏ నుంచి సూపర్ నాలుగులో చోటు ఖాయమైంది. నేటి సూక్తి: కోరికలు కోరే సంతానం కోరికలు తీర్చే తల్లిదండ్రుల స్థానం పొందినప్పుడే తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది. ఆరోగ్య చిట్కా: పెరుగులో బెల్లం మరియు మిరియాలు కలిపిన మిశ్రమాన్ని తీసుకుంటే జలుబు తగ్గుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? జవాబు తమిళనాడు. నేటి జీకే ప్రశ్న: స్వతంత్ర భారతదేశపు తొలి రక్షణ మంత్రిగా ఎవరు పనిచేశారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: స్వతంత్ర భారతదేశపు తొలి రక్షణ మంత్రిగా ఎవరు పనిచేశారు?